ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam Ayodya kanda 13వ అధ్యాయము. ఆ రాత్రి భరతుడు రాముడి గురించి ఆలోచిస్తూ తన వల్ల రాముడు ఇన్ని కష్టాలు పడుతున్నాడని బాధపడుతూ ఉండటం వలన నిద్ర పట్టక గుహుడిని పిలిచి నాకు రాముడి గురించి ఏదైనా చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ గుహుడు, రాముడు ఇక్కడికి వచ్చి ఇంగుదే వృక్షం కింద కూర్చున్నాడు. అప్పుడు నేను ఆయనకు అన్నము, కందమూలాలు, తేనె మొదలైనవి తీసుకెళ్ళాను అన్నాడు. అప్పుడు రాముడు, నేను క్షత్రియుడను, ఒకరికి మేమివ్వాలి కానీ ఇతరుల దగ్గర మేము తీసుకోకూడదు. మా తండ్రి గారికి ఇష్టమైన గుర్రాలకు కొంచెం దాణా పెట్టు, ఆ గంగ నుంచి కొన్ని నీళ్లు తీసుకురా, అవి తాగి పడుకుంటాను అన్నాడు. అప్పుడు నేను గంగ నుంచి కొన్ని నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకిచ్చాను. సీతారాములు తాగగా మిగిలిన నీళ్లను లక్ష్మణుడు కళ్ళకద్దుకొని తాగాడు. అప్పుడు నేను రాముడిని లోపల హంసతూలికా తల్పం మీద పడుకోమనగా ఆయన నేనిప్పుడు ఒక తాపసిలాగా బ్రతకాలి అని చెప్పి లక్ష్మణుడు తీసుకొచ్చిన దర్భగడ్డి మీద పడుకున్నాడు. రాముడు పడుకోబోయే ముందు లక్ష్మణుడు సీతారాముల పాదాలు కడిగి తడిగుడ్డతో తుడిచాడు. అప్పుడు సీతమ్మ రాముడి భుజాన్ని తలగడగా చేసుకుని పడుకుంది. నేను కాపలా కాస్తాను, నువ్వు పడుకో లక్ష్మణ అంటే ఆయన నన్ను ఎలా పడుకోమంటావు గుహ, ఇంత దారుణమైన దృశ్యం చూశాక అని నీ తమ్ముడు లక్ష్మణుడు ఏడ్చాడు. ఇదిగో ఈ గడ్డి మీదే సీతారాములు పడుకున్నారు అని గుహుడు సీతారాములు పడుకున్న గడ్డిని భరతుడికి చూపించారు. అప్పుడు భరతుడు సీతారాములు పడుకున్న గడ్డి దగ్గరికి వెళ్ళి చూడగా ఒకవైపు గట్టిగా ఒత్తుకొని గడ్డి భూమిలోకి నొక్కుకొని ఉంది. అది రాముడు పడుకున్న చోటని భరతుడు గ్రహించాడు. అలాగే సీతమ్మ పడుకున్న వైపు బంగారు రవ్వలు పడి ఉన్నాయి. సీతమ్మ కట్టుకున్న పట్టుచీర కొంగు యొక్క దారాలు ఆ గడ్డికి చుట్టుకొని ఉన్నాయి. ఎక్కడో రాజభవనాల్లో పడుకోవలసిన సీతారాములు ఇంతమంది అటవికులు చూస్తుండగా గడ్డి మీద పడుకోవలసి వచ్చిందని, దీనికంతటికీ తనే కారణమని భరతుడు నేల మీద పడి మూర్ఛపోయాడు. తరువాత భరతుడు, ఈ క్షణం నుంచి 14 సంవత్సరాల పాటు నేను కూడా పట్టుబట్టలు కట్టను, నారచీరలే కట్టుకుంటాను, జటలు ధరిస్తాను, నేను కూడా కందమూలాలు తేనె తింటాను అని ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే నారచీరలు ధరించి భరతుడు ఆ రాత్రికి రాముడు పడుకున్న చోటనే భూమి మీద పడుకున్నాడు. మరునాడు ఉదయం అందరూ గంగను దాటి ముందుకు బయలుదేరారు. అలా కొంత దూరం ప్రయాణించాక వారు భరద్వాజ ఆశ్రమాన్ని చేరుకున్నారు. అప్పుడు సైన్యాన్ని కొంత దూరంలో ఉంచి భరతశత్రుఘ్నులు వశిష్ఠుడితో కలిసి ఆశ్రమంలో ప్రవేశించారు. ఒకసారి భరద్వాజుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు.
అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కోరిక అని అడిగాడు. నాకు వేదం చదువుకోవటానికి 100 సంవత్సరాల ఆయుర్దాయం కావాలని భరద్వాజుడు అడిగాడు. దానికి బ్రహ్మగారు సరే అన్నారు. అలా ఆయన బ్రహ్మగారి దగ్గర 3 సార్లు ఆయుర్దాయం పుచ్చుకున్నాడు. అలా నాలుగవసారి కూడా తపస్సు చేయగా బ్రహ్మగారు ప్రత్యక్షమై వేదాలు ఎంత ఉంటాయో తెలుసా చూడు అని చూపిస్తే అవి పర్వతాల ఎత్తు ఉన్నాయి. నువ్వు 300 సంవత్సరాల్లో చదివింది 3 గుప్పెళ్ళు. వేదము అనంతము, దాన్ని ఎంతకాలం చదివినా అది తెలిసేది కాదు, పూర్తిగా చదవగలిగేది కాదు. అందుకని నువ్వు చదివిన దానితో తృప్తిపడు అన్నారు బ్రహ్మగారు. అలా బ్రహ్మగారితో ఆయుర్దాయాన్ని పొందిన మహానుభావుడు భరద్వాజుడు. ఎదురుగా వస్తున్న వశిష్ఠుడిని చూసి భరద్వాజుడు గబగబా వచ్చి ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చారు. తరువాత ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. అప్పుడు భరద్వాజుడు నువ్వీ అరణ్యానికి ఎందుకొచ్చావని అడగగా నేను రామదర్శనానికి వచ్చానని భరతుడు చెప్పాడు. భరద్వాజుడు త్రికాలవేది, దశరథుడు మరణించాడని ఆయనకి తెలుసు. అప్పుడు భరద్వాజుడు, మీ తండ్రి గారు 14 సంవత్సరాలు రాముడిని అరణ్యాలకు పంపించి నీకు రాజ్యం ఇచ్చారు. ఆ రాజ్యాన్ని పరిపాలించుకునే స్థితిలో నువ్వున్నావు. అయినా ఇంత సైన్యాన్ని తీసుకొని అరణ్యానికి వచ్చావు. మహాపాపకార్యమైన రామహత్య కోసమని నువ్వు వచ్చావని నాకు మనసులో శంకగా ఉంది అన్నారు.